ముద్దివ్వచ్చు, ముట్టించొచ్చు, నాలో చిచ్చు రాజేయొచ్చు, కవ్వించొచ్చు, కాటేయొచ్చు. ఇది ఏదో ఆకలి, పడదామా ఎంగిలి, ఎద మీద జాబిలి, కసి కొద్దీ కౌగిలి. ఓ బాబా kiss me, oh Baba గిచ్ మీ, గిచ్ మీ బాబా kiss me, oh Baba touch me, oh
ముదిరిందాకలి పడదామా ఎంగిలి, పరవాలి రాత్రి పరువాల విస్తరి. ఓ బేబీ టచ్ మీ, ఒళ్ళంతా కొలిమి.
oh Baba kiss me, oh Baba touch me, oh. కిక్కిరిసి ఉందిలే చక్కదనంలోనా, అక్కరతో ఉన్నదిలే ఆడతనం శానా.
తొక్కిసలో పడ్డది ఊగిసల ప్రాయం, అక్కసు మీదున్నది రక్కిసల అందం. మత్తులలో మాయలు, ఎత్తులలో లోయలు, నిజానికెంత హాయో.
Oh Baba kiss me, oh Baba గిచ్ మీ, గిచ్ మీ బాబా kiss me, oh Baba touch me.
ఇద్దరికి రానిది నిద్రనేదే, హద్దులని దాటెనులే హత్తుకుని హాయి.
జన్మతః ఉన్నది కన్నులలో కామం, మన్మథ అన్నది వెన్నెలలో హోమం. ఆ ఆగనిది అరకలు, తెల్లారనిది మసకలు, ప్రయాస ఎంత హాయో. ఛీ!
ఓ బేబీ టచ్ మీ, ఒళ్ళంతా కొలిమి,
కొలిమి బాబా కిస్ మీ, ఓ బాబు టచ్ మీ, ఓ ఓ ముద్దివ్వచ్చు, ముట్టించొచ్చు, కవ్వించొచ్చు, కాటేయొచ్చు.
ముదిరిందా ఆకలి పడదామా ఎంగిలి, పరవాలి రాత్రి పరువాల విస్తరి.
ఓ బాబా కిస్ మీ, ఓ బాబా గిచ్ మీ, గిచ్ మీ బాబా కిస్ మీ, ఓ బాబు touch me,
oh baby touch me, ఒళ్ళంతా కొలిమి, kiss me baby touch me, ఒళ్ళంతా కొలిమి.
kiss me, touch me, kiss me, touch me, kiss me, touch me, kiss me, touch me.
Good morning miss Deepika.
Good morning. మీరు? నా పేరు ఏందే, మీరెవరు?
నా పేరు వంశీ. కాలేజ్ బ్యూటీలో వంశీ వంశీకృష్ణ అంటారు, మోడర్న్ గర్ల్స్ రొమాన్స్టిక్ స్టార్ అంటారు.
అబ్బో, మరి నేనేమని పిలవాలి?
నువ్వు నా డార్లింగ్ అయితే వంశీ డార్లింగ్ అని పిలవచ్చు.
హా, అంత లేదు నీకు.
అబ్బో, రాశి కన్నుకి ఎక్కువ రొక్కులు ప్రెస్సింగ్ తక్కువలా ఉన్నావు. నీకేం తెలుసు నా సంగతి?
అలాగా, నేను చూస్తుంటే చాలా ఎక్కువే అనిపిస్తుంది. ఇంతకీ నీలో స్పెషల్ ఏంటో?
నా గురించి తమనని అడుగు, తడుముకోకుండా లవ్లీ బాయ్ అంటుంది. ప్రీతి జంటకు ఫోన్ చేయి, రొమాంటిక్ స్టార్ ఉంటుంది.
నీ మాటలు వింటుంటే నువ్వు పెద్ద స్టైల్ మ్యాన్లా ఉన్నావే.
చూడు నా మిల్క్ బ్యూటీ, కాలంలో తీసిన మిగల్లా ఉన్న నీ పెదాలు చూస్తే నా పెదాలతో జతకలపని నా మనసు గోల చేస్తుంది తెలుసా?
మరి నా మనసు ఏం చెప్తుందో తెలుసా?
నేను చెప్పనా? చూపులతో మత్తెక్కించే ఈ వంశీని చూస్తే లైఫ్ లో దొరకడం చాలా కష్టం అనుకుంటున్నావు. Am I correct?
చూడు, నీలాంటి సొత్త సుందరరావుల్ని మా ఊర్లో వీధికి ఒక్కడిని చూస్తున్నాను తెలుసా?
సు దీప, నా శుద్ధి సంస్కృతి నీ మీదున్న నాకు ప్రీతి.
అలాగా, ఇంతకు అమ్మాయిని ఎలా ప్రేమించాలో తెలుసా నీకు?
అమ్మాయిలకు ప్రేమించడము ఈ మధ్యనే మార్కెట్లో బుక్ రిలీజ్ చేశారు, చూసావా?
ఎవరు బాబు ఆ మహానుభావుడు?
అది నేనే, వంశీ, వంశీ the great.
ఓహో, అంటే ఆ మహానుభావుడివి నువ్వేనన్నమాట. నీకు బుక్స్ కూడా రాయడం వచ్చా?
రాయాలనిపిస్తే రాస్తాను, ప్రేమ కథల్ని మరింత అద్భుతంగా రాస్తాను.
అయితే ఇప్పటి వరకు నేను చాలా మంది లవ్ చేసి ఉండొచ్చే.
నన్ను లవ్ చేసిన లావణ్య త్రిపాఠికి నో అని చెప్పాను. నాతో ప్రేమించమని వెంటబడ్డ ప్రియమని వద్దనుకున్నాను తెలుసా? అది నాకు ఇష్టం. నెక్స్ట్
సరేలే, నీ మాటలు వింటుంటే కోతలు కోస్తున్నట్లుగా ఉంది.
నేను చెప్పేవని నమ్మశక్యంగా లేవా దీప?
అస్సలు లేవు.
నేను
చెప్పు, మరి ఎక్కడికి ఎందుకు వచ్చావు?
ఒక లైలా కోసం మజ్నులా తిరుగుతున్నాను, నా కళారాశి కోసం గాలిస్తున్నాను, నా ప్రేమ అనార్కలి కోసం సలీంలా సంచరిస్తున్నాను.
సరే అయితే మీ లైలా పారు వాళ్ళ కోసం వెయిట్ చేయి, మరి ఇక్కడ నేను వెళ్తా.
ఏ దీప, ఈ వంశీ ఫిలాసఫీ నీకు బోరుగా అనిపిస్తుందా? చూపిస్తా నా టాలెంట్ ఏంటో, నా టెక్నికల్ పవర్ ఏంటో తెలిసేలా చూపిస్తా.
అబ్బా, నీ టాలెంట్ ఏంటో నాకు తెలుసు వంశీ, కాకపోతే నేను కాస్త కన్ఫ్యూజ్ చేయాలని అలా అన్నాను.
నాకు తెలుసు దీప, నేనంటే నీకు చాలా ఇష్టమని.
అంటే నన్ను ప్రేమిస్తున్నావా?
లేదు దీప, నా ప్రేమ.